నమస్తే, MTV telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. అన్ని రాజకీయ పార్టీలు అభ్యర్థుల ఎంపికలో తలమునకలై ఉన్నాయి. మన అధికార వైఎస్ఆర్సీపీ ఒక అడుగు ముందుకేసి ఇప్పటికే 4 విడతలుగా అభ్యర్థులను ప్రకటించింది. మరి తెలుగుదేశం, జనసేన కలిసి పొత్తులో నియోజకవర్గాల జాబితాలు ప్రకటించవలసి ఉంది. అయితే కొంత ఈ రెండు పార్టీల మధ్య సీట్లు కేటాయింపులో కొంత అవరోధం కనిపిస్తున్నట్టుగా అర్థమవుతుంది. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఫిబ్రవరి 2, 3 తారీఖుల్లో దాదాపుగా 90 నుండి 100 వరకు స్థానాలను ప్రకటించడానికి జాబితా సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఇదే క్రమంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కూడా కొన్ని నియోజకవర్గాల్లో పొత్తులో భాగంగా క్లియర్గా ఉన్న నియోజకవర్గాల్ని అభ్యర్థులను జాబితా రెడీ చేసి వాటిని కూడా ప్రకటించడానికి కూడా సన్నాహాలు జరుగుతున్నాయి. ఎవరికి సీటు వస్తుంది పొత్తులో, ఎవరు కోల్పోబోతున్నారు? ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వస్తే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో తాడేపల్లిగూడెం అసెంబ్లీ నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం చాలా ఎక్కువగా ఉంది. మరి అక్కడ ప్రస్తుతం వైఎస్ఆర్సీపీకి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. జనసేనకి బొలిశెట్టి శ్రీనివాస్ గారు, అదేవిధంగా టీడీపీకి వలవల బాబ్జీ ఉన్నారు. మరి అందరూ తాడేపల్లిగూడెం అనగానే జనసేన పార్టీ బొలిశెట్టి శ్రీనివాస్ అనే పేరు చాలా ప్రగాఢంగా వినిపిస్తుంది. అయితే తాడేపల్లిగూడెంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులను బట్టి చూస్తే 2019లో కొట్టు సత్యనారాయణ మీద వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కొట్టు సత్యనారాయణ మీద బొలిశెట్టి శ్రీనివాస్ జనసేన అభ్యర్థి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. దరిదాపుగా 20 నుంచి 30 వేల లోపు ఓట్లు జనసేనకు పోలయ్యాయి. మరి 2024లో కూడా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో మళ్ళీ జనసేన పార్టీకి పొత్తులో భాగంగా జనసేన పార్టీకి టికెట్ వస్తుందా బొలిశెట్టి శ్రీనివాస్ కంటే రాదనే ప్రచారం ఎక్కువగా కనిపిస్తుంది. మరి ఈసారి తాడేపల్లి గూడాన్ని తెలుగుదేశం పార్టీకి కేటాయించాలని, తెలుగుదేశం పార్టీ వలవల బాబ్జీ టికెట్ ఇవ్వాలని తెలుగుదేశంలో ఒక వర్గం గట్టిగా ప్రయత్నం చేస్తున్నట్టు కూడా సమాచారం. మరి ఈ క్రమంలో 2019లో తాడేపల్లి గూడెంలో జనసేనకి టికెట్ ఇచ్చాం కాబట్టి ఈసారి 2024లో తాడేపల్లిగూడెంలో జనసేనకి టికెట్ బొలిశెట్టి శ్రీనివాస్కి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కొట్టు సత్యనారాయణ మధ్య పోటీ అంటే మళ్ళీ కొట్టు సత్యనారాయణ గెలవడం ఖాయమని ప్రచారం జరుగుతున్న తరుణంలో మరి ఎలాగైనా సరే ఈసారి టీడీపీ జనసేన పొత్తులో అధికారంలో రావాలి, అధికారంలో రావడం కన్ఫామ్ అని ఒక వేవ్ అయితే వచ్చిందని చెప్పి తెలుగుదేశం జనసేన పార్టీలు ప్రచారం చేసుకుంటున్నప్పటికీ అనుకున్నంత వేవు వచ్చిందా, క్షేత్రస్థాయిలో ఆ వేవ్ ఉందా, లేదంటే ప్రచారంలోనే మీడియా హైప్తోనే వేవ్ వచ్చిందని చెప్పి భావించే పరిస్థితులు కనిపిస్తున్నాయా అంటే ముందు ముందు ఏం జరుగుతుందో తెలుస్తుంది. మరి తాడేపల్లిగూడెంలో 2024 ఈసారి జనసేన పార్టీ అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ కాకుండా పొత్తు క్రమంలో తెలుగుదేశం పార్టీకి తాడేపల్లిగూడెం నియోజకవర్గాన్ని కేటాయించి వలవల బాబ్జీని అభ్యర్థిగా ప్రకటిస్తారని కూడా విస్తృత స్థాయిలో ప్రచారం జరుగుతుంది. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే తాడేపల్లిగూడెం ఈల్ నాని కూడా టికెట్ రేసులో ఉన్నారు. కానీ వలవల బాబ్జీ ఎప్పటి నుండో టీడీపీలో ఉన్నాడు. 2019లో వైసీపీ నుండి టీడీపీలోకి వెళ్ళాడు. కొట్టు సత్యానికి వలవల బాబ్జీకి బద్ధశత్రుత్వం ఉంది రాజకీయ పరంగా. కాబట్టి కొట్టుని ఢీకొనాలంటే 2024లో వలవల బాబ్జీ 2024లో టీడీపీ అభ్యర్థికి వలవల బాబ్జీ అయితేనే ఖచ్చితంగా ఆ టికెట్ని అంటే మీన్స్ తాడేపల్లిగూడెం స్థానాన్ని టీడీపీ కైవసం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి సమర్థుడు వలవల బాబ్జీ అని చెప్పి స్థానిక కేడర్ కానీ నాయకత్వం కానీ భావిస్తుంది. మరి ఈ పరిస్థితిలో తాడేపల్లిగూడెం 2024 ఎన్నికల్లో బొలిశెట్టి శ్రీనివాస వలవల బాబ్జీ అంటే ప్రజానీకం కానీ పార్టీలు కానీ సర్వేలు కానీ వలవల బాబ్జీ అయితేనే ధీటుగా పోటీనివ్వడానికి, గెలుపొందడానికి ఛాన్స్ ఉందని చెప్పి సర్వేలు ఇస్తున్న ఆధారంగా మరి ఆయా పార్టీల అధినేతలు, టీడీపీ అధినేత ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు వలవల బాబ్జీ వైపు వలవల బాబ్జీని అభ్యర్థిగా పెడితే బాగుంటుందని ఆలోచనకు వచ్చారని చెప్పి మనకున్న తాజా సమాచారం. మరి ఏదేమైనా బొలిశెట్టి శ్రీనివాస్ వలవల బాబ్జీ మధ్య జరుగుతున్న ఈ పొత్తుల ప్రక్రియలో వలవల బాబ్జీకే తెలుగుదేశం పార్టీ మొగ్గు చూపుతున్నట్టు కూడా తెలుస్తుంది.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.